ఆ మైకులేంటి, ఆ గోలలేంటి, ఆ ఎన్నికల గుర్తులేంటి? అసలు మీరు క్రైస్తవులా లేకపోతే అన్యులుగా ఉండడానికి వీళ్ళిద్దరూ పనికిరారు. దేవుడి వాక్యాన్ని వినండి. ఈరోజు నా కళ్ళ ముందు ఒక సంఘటన జరిగింది. విజయవాడలో 6 గంటలకి కొన్ని బళ్ళు ర్యాలీగా చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఆ బళ్ళ మీద కొంతమంది కూర్చొని ఉన్నారు, జెండాలు ఉన్నాయి వాళ్ళ చేతుల్లో. రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక సహోదరుని అడిగాను, బ్రదర్ ఎందుకని ఇలా జెండాలు పట్టుకొని యేసుక్రీస్తు శిలువని జెండాల మీద ఉంచి పావురం గుర్తులు వేసి ఊరేగిస్తున్నారు, ఎందుకు ఇలాగ ర్యాలీ చేస్తున్నారని అడిగినప్పుడు ఎలక్షన్ జరుగుతుంది అన్నాడు. పొలిటికల్ పార్టీ ఎలక్షనా బ్రదర్ అంటే కాదు, క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి ఎలక్షన్. తెలుగు బాప్టిస్ట్ చర్చ్లో పాస్టర్లని ఎన్నుకుండే పద్ధతి ఇది. నేను వెంటనే నివ్వెరబోయాను, ఎందుకని ఇంత భ్రష్టత్వం క్రైస్తవ్యానికి పట్టింది? రోడ్డు మీద మైకులు పెట్టి ఎన్నికల ప్రచారం చేస్తారు చూసారా, అలాగా నక్షత్రం గుర్తుకే మీ ఓటు, పావురం గుర్తుకే మీ ఓటు అని నినాదాలు చేసుకుంటూ అన్యుల మధ్యలో సంఘ మర్యాదను పారబోస్తున్న విధానం చూసి కడుపు తరుక్కుపోయింది. తెలుగు బాప్టిస్ట్ చర్చ్ లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదు. యేసుక్రీస్తు శిలువ త్యాగాన్ని పక్కన పడేసి లోక పోకడలను అనుసరిస్తున్నటువంటి తెలుగు బాప్టిస్ట్ చర్చ్. క్రైస్తవ విశ్వాసంలో సంఘంలో ఒక బోధకుడిని కానీ లేదంటే ఒక పాస్టర్ని ఎన్నుకునే విధానం ఎలా ఉండేది అంటే, వాక్యంలో చూసినట్లయితే మనం తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో ఎలా ఉంది, అధ్యక్షుడు ఎలా ఉండాలి, పెద్దని ఎలా నియమించాలి అని తీతుకు అపోస్తలుడైన పౌలు ఒక నియమాన్ని చెప్తూ ఉన్నాడు. ఒకసారి దాన్ని మనం చదువుదాం. ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపారము విషయమై నేరము మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడై ఉన్న ఎడల అట్టి వానిని పెద్దగా నియమించవచ్చును. మీరు చూశారు కదా, క్రైస్తవ పాస్టర్కు ఉండాల్సినటువంటి లక్షణాలు బైబిల్లో చెప్పబడినాయి. దీని ప్రకారం ఎవరైనా సంఘంలో ఉంటే వాళ్ళని మీరు అధ్యక్షులుగా పెద్దలుగా నియమించవచ్చు. అంతేగాని ఇలాగా అన్యులు ఆచరించే పద్ధతుల్ని సంఘంలోకి తెచ్చి ఒక ఎలక్షన్ లాగా ఊరేగింపులతో, ఎలక్షన్ లాగా క్యాన్వాస్తో మీరు చేయమని ఎక్కడ చెప్పలేదు బైబిల్లో. ఇలా చేయడం మూలన అన్యులు క్రైస్తవ్యం అంటే చేదరించుకుంటారు. ఎందుకంటే అన్యులకి క్రైస్తవులకి చాలా వ్యత్యాసం ఉంది, చాలా తేడా ఉంది, ఒక గీత ఉంది. కాబట్టి ప్రియ దైవజనాంగమా, నేనేం చెప్తున్నానంటే పాపానికి తావు అవ్వమాకండి. బైబిల్ మనకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, దీని ప్రకారం ఫాలో అవ్వాలి. జాగ్రత్త తెలుగు బాప్తిస్ట్ సంఘమా, చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ప్రభు విడిచిపెట్టడు, ఎవరిని విడిచిపెట్టడు. ఇందులో ఉన్న క్వాలిటీస్ మీ సంఘంలో ఉంటే వాళ్ళని పెద్దలుగా నియమించండి. అంతేకాక అన్యులు ఎలక్షన్ని ఎలాగైతే కండక్ట్ చేస్తారో అలాగా ఇప్పుడు కండక్ట్ చేస్తుంటే ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు కదా, వాళ్ళిద్దరూ పనికిరారు సేవకి. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ ఎన్నిక సంఘంగా ఒప్పుకున్నారు, అంటే బయట క్యాన్వాస్ చేయడానికి ఒప్పుకున్నారు. సంఘంలో దేవుడు వాక్యానికి విలువ ఇవ్వకుండా బయట బళ్ళ మీద ఊరేగింపులు చేశారు. కాబట్టి రెండు పార్టీలు ఆమోదించినప్పుడు ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి వీళ్ళిద్దరూ అన్ఫిట్, వీళ్ళు ఖచ్చితంగా అనర్హులు సేవకి. కాబట్టి వీళ్ళని పక్కన పెట్టండి. ఈ బైబిల్లో చెప్పబడినటువంటి నిందారహితుడు, బైబిల్ పట్ల అవగాహన కలిగిన వాడు, సత్ప్రవర్తన కలిగిన వాడు, దుర్వ్యాపారం విషయమై నేరం మోపని వాడు, తన పనిలో మచ్చ ఉండకూడదు, పిల్లల్ని ఏలిన వాడై ఉండాలి, కుటుంబం వాళ్ళ ఆధీనంలో ఉండాలి. ఇలా ఉన్న వాళ్ళని సేవకులుగా పెట్టండి. అంతేగాని ఇలాగ ఎలక్షన్ల పేరుతో సంఘాన్ని చీల్చి విభజించి పాలించేటటువంటి దుర్మార్గుల్ని మీరు ఎలక్షన్లో పెట్టుకొని పాస్టర్లుగా చలామణి అవ్వమాకండి. కాబట్టి తెలుగు బాప్టిస్ట్ సంఘానికి నేనేం చెప్తున్నా అంటే ఇది హెచ్చరిక. చెప్పే వ్యక్తి వయసు చూడమాకండి, నా వయసు చూడద్దు మీరు. నేను దేవుడు వాక్యాన్ని కోట్ చేశాను, దేవుడు వాక్యానికి మాత్రమే భయపడండి. చాలామంది కామెంట్స్ పెడతారు, కామెంట్స్ నాకేం కొత్త కాదు. చాలామంది వ్యతిరేకంగా ఫోన్ చేసి మాట్లాడతారు, నాకు అవేం కొత్త కాదు. దేవుడి విషయమై నిందలు అనుభవించడానికి, హింసలు అనుభవించడానికి వచ్చాను. అంతేగాని నా దేవుడు నామాన్ని రోడ్డు మీద పెట్టి అన్యుల్లాగా ఊరేగిస్తుంటే నేను ఊరుకోను. కాబట్టి దేవుడు కూడా విడిచిపెట్టడు. దీనికి సమాధానం చెప్పుకోవాలి. ఈ ఎలక్షన్కి ఎవరైతే అంగీకరించారో వాళ్ళిద్దరిని డిస్క్వాలిఫై చేయండి. ఫస్ట్ బైబిల్ ఓపెన్ చేసి తీతుకు రాసిన పత్రికలో కొన్ని గుణాలు ఉన్నాయి పాస్టర్కి, అలాంటి గుణాలు ఉన్న వ్యక్తిని మీరు పాస్టర్గా పెట్టుకొని దేవుడు వాక్యం వినండి. ఇది చాలా తప్పు, నేరం. దేవుడు వాక్యానికి మాత్రమే లోబడతారని నేను ఆశిస్తూ ఉన్నాను. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.